ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బాంబులు మోగుతున్నాయి జమ్మల మడుగులో, మాటల బాంబులు అమ్మతోడు narukutaam అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అర్థంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. జమ్మలమడుగు అనే నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనమైన నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో గతంలో బాంబుల మోత, గతంలో హత్యలు, గతంలో రౌడీజం, అనేక విధాలుగా జరిగిన రాజకీయ కుటుంబ వైరుధ్యాలు, ఒక కుటుంబంతో ఇంకొక కుటుంబం పోటీలు పడి ఒకరికొకరు చంపుకోవడాలు, కేసులు, శిక్షలు కూడా పడింటాయో ఏమో. బాంబుల శివారెడ్డి జమ్మలమడుగు. బాంబుల శివారెడ్డి గురించి మీకు తెలిసే ఉంటుంది. బాంబుల శివారెడ్డిని హత్య చేశారు. హైదరాబాద్ నడి రోడ్డులో హత్య చేసిన సంఘటన అప్పట్లో సంచలనం. అటువంటి బాంబుల గడ్డ జమ్మలమడుగు. ఆదినారాయణ రెడ్డి, రామసుబ్బారెడ్డి వీళ్ళిద్దరి కుటుంబాల మధ్య భయంకరమైన రాజకీయ యుద్ధం ఇప్పటికీ జరుగుతూ ఉంది. అప్పట్లో బాంబుల యుద్ధం, ఇప్పుడు మాటల యుద్ధానికి దారి తీసింది జమ్మలమడుగు. ఆదినారాయణ రెడ్డి మంత్రిగా పనిచేశారు, ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. రామసుబ్బారెడ్డి కూడా, ఆయన కూడా ఎన్నోసార్లు ఎమ్మెల్యే పదవులను చేపట్టారు. ఆయన కూడా ఉన్నతమైన పదవులను అధిష్ఠించారు. ఆ రామసుబ్బారెడ్డి, ఆదినారాయణ రెడ్డి మాటల కూటాలు, బాంబుల మాటలు, బాంబులు పోయాయి, మాటలే వాళ్ళకి బాంబులు అయినట్టు ఉంది నేటి రాజకీయ పరిస్థితి. ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే వీరిద్దరి మధ్య ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో యుద్ధం జరుగుతూ ఉంది. ఒకరినొకరు ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. బౌలింగ్ అంటారు ఎవరు, బ్యాటింగ్ సరిగ్గా చేయలేకున్నారంటారు ఎవరు. ఆదినారాయణ రెడ్డి ఆరోపణ చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి మీద. జమ్మలమడుగు వచ్చి జగన్మోహన్ రెడ్డిని నిలబడమను, గెలిచమను అని సవాలు విసురుతున్నాడు ఆదినారాయణ రెడ్డి. ఈ ఆదినారాయణ రెడ్డి మాటలకు ఏమైనా సరే మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఏం చెబుతూ ఉన్నాను, జమ్మలమడుగులో అభివృద్ధి చేసి చూపించా, గండి ఉత్సవాలను నడిపించా, ఎన్నో నిధులను తెప్పించా, ఆ మంత్రులతో మాట్లాడా, ఈ మంత్రులతో మాట్లాడా, జమ్మలమడుగు అభివృద్ధికి నేను కృషి చేస్తూ ఉన్నా, అమ్మతోడు అడ్డంగా narukutaam అనే మాట ఓ సినీ డైలాగులో మాట ఆయన మాట్లాడారు. ఎవరు అంటే ప్రస్తుత జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ప్రత్యర్థులను ఆయన ప్రత్యర్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఇది హల్చల్ సోషల్ మీడియాలో యుద్ధం, మాటల యుద్ధం ప్రారంభమైంది. దీన్ని చూసుకుని రామసుబ్బారెడ్డి, మాజీ ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డి కూడా, ఆయన కూడా ఆదినారాయణరెడ్డిపై చురకలు విసిరారు. ఆదినారాయణ రెడ్డి, నువ్వు భయపెడితే నేను భయపడే వాళ్ళం కాదు. మీ గ్యాంగ్, మీ చుట్టుపక్కల ఉన్న గ్యాంగ్కి నేను బెదిరేదే కాదు. ఏం చేసుకుంటారు, అంత ఆషామాషిగా లేవు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఓట్లేసి గెలిపించారు ఎంతో మంది ప్రజానికం. బాగా తెలుసుకొని మాట్లాడాలి. మాకు కూడా మాటలు వస్తాయి, మేము కూడా ఏమైనా మాట్లాడతాం. నరుకుతాం, అటు తర్వాత పగలగొడతాం, అటు తర్వాత ఏమైనా చేస్తాం, తంతాం అనే మాటలు వద్దు. నేను కూడా మాట్లాడతా, నేను కూడా మాట్లాడగలుగుతా, కానీ సభ్యత సంస్కారం అడ్డు వస్తూ ఉన్నాయి. ఏదైనా సరే పద్ధతి ప్రకారం మాట్లాడాలి. సిక్స్ కొట్టలేక బ్యాట్స్, నువ్వు క్రికెట్లో సిక్స్ కొట్టలేక, అదే నీ సిక్స్ పథకాలు అమలు చేయలేక నువ్వు ఏదేదో మాట్లాడుతూ ఉన్నావు. ముందు నువ్వు ఆ సిక్స్ పథకాలు అమలు చేసి తర్వాత బ్యాటింగ్ చేసి తర్వాత మాట్లాడు, ఇష్టానుసారం మాట్లాడవద్దు అని ఎవరు రామసుబ్బారెడ్డి ఆదినారాయణ రెడ్డి మీద విరుచుకుపడ్డారు. ఈ విధంగా ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఈ విధంగా ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. మాటల యుద్ధమే, ఒకప్పుడు బాంబుల యుద్ధం, ఒకప్పుడు హత్య రాజకీయాల యుద్ధం, ఒకప్పుడు నువ్వా నేనా అనే రౌడీల యుద్ధం, ఒకప్పుడు జమ్మలమడుగు సెంటర్లో నాలుగు రోడ్ల కూడళ్ళు అటువైపు ఇటువైపు బాంబులు విసిరే ప్రయత్నం అప్పట్లో జరిగింది. అటువంటి బాంబుల గడ్డ జమ్మలమడుగు గడ్డ. ఆ జమ్మలమడుగు గడ్డలో బాంబుల మోత పోయింది. ఇప్పుడు మాటల బాంబులు వచ్చాయి, మాటల యుద్ధం వచ్చింది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా నేను ఆదినారాయణ రెడ్డిని తప్పులు పట్టడానికో, రామసుబ్బారెడ్డిని తప్పులు పట్టడానికో, జమ్మలమడుగు ప్రజానికాన్ని నేను ఏదో వ్యతిరేకించి మాట్లాడలేదు. నాకు జరిగిన సోషల్ మీడియాలో వస్తున్న ఇద్దరి మాటలను దృష్టిలో ఉంచుకొని, జమ్మలమడుగు ఏరియా పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య. నమస్తే.